నమస్తే, welcome to T18NEWS. మన ఛానల్ - మన నేస్తం. ఈరోజు పేపర్ వార్తల్లోని దినపత్రికలో ఆంధ్రజ్యోతి పేపర్లోని వార్తలు ఈరోజు చూద్దాం. పారిశ్రామిక వాడలు ఇక వాణిజ్య వీధులు, మల్టీయూజ్ జోన్లుగా మార్చనున్న సర్కార్, HILTP పేరిట కొత్త పాలసీ. టచ్ చేశారో ఖాతా ఖాళీ. ఏపీకే ఫైల్స్ తో సైబర్ నేరగాళ్ల పంజా, ఎస్బీఐ పేరిట లక్షలాది మందికి సందేశాలు, వేలాది ఖాతాల్లో డబ్బు కొల్లగొట్టిన వైనం, సీఎం, మంత్రులు, జర్నలిస్టు గ్రూప్ల హ్యాక్, ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటూ వాట్సాప్ సందేశం, లేదంటే ఖాతా బ్లాక్ అవుతుందని హెచ్చరికలు. కాళోజీ వర్సిటీలో అక్రమార్కులు, వైద్య విద్య పీజీ పరీక్షల్లో గోల్మాల్. మన తేజస్ ఎంత భద్రం. సత్యసాయి ప్రజల్లో దేవుడిని చూసిన మహానుభావుడు. ఇవైతే మెయిన్ పేజీలోని హెడ్లైన్స్. ఇక మనం లోపల చూసుకున్నట్లయితే ఆంధ్రజ్యోతిలోని మన Peddapalli జిల్లా వార్తలు చూద్దాం. పల్లె పోరుకు సన్నద్ధం, గ్రామ పంచాయతీలు రిజర్వేషన్ల ఖరారు, కులగణన ఆధారంగా బీసీలకు రిజర్వేషన్లు. గ్రామాల్లో మొదలైన సర్పంచ్ ఎన్నికల సందడి, జిల్లాలో 263 గ్రామ పంచాయతీలు ఎన్నికల ఏర్పాట్లలో అధికారులు. మంథని జిల్లాలో పంచాయతీ పోరుకు సర్వం సిద్ధమైంది. కొన్ని నెలలుగా గ్రామాల్లో ఆశావాహులను ఊరిస్తున్న పంచాయతీ ఎన్నికలకు ఎట్టకేలకు లైన్ క్లియర్ అయింది. వచ్చే నెలలో పంచాయతీ సమరానికి నగరం మోగనుంది. రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం శనివారం జీవో ఇవ్వగా ఆదివారం జిల్లా అధికార యంత్రాంగం గ్రామ పంచాయతీలో రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేసింది. ఇంకా సిపిఐ వందేళ్ల వేడుకలను జయప్రదం చేయాలి. సమావేశంలో మాట్లాడుతున్న కూనంనేని సాంబశివరావు. సిపిఐ ఆవిర్భవించి 100 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. ఆదివారం గోదావరిఖని భాస్కరరావు భవన్లోని Singareni collieries workers union RG1 branch ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్మిక కుటుంబ సమ్మేళనానికి హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ జనజీవన స్రవంతిలోకి వచ్చిన మావోయిస్టులు, కమ్యూనిస్టుల పునరీకరణ కృషి చేయాలని వారు కోరారు. బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఇంకా చూసుకున్నట్లయితే గంజాయిపై ఉక్కుపాదం మోపుదాం, బాధ్యతలు స్వీకరించిన డీసీపీ.
Peddapalli లో యువత బంగారు భవిష్యత్తు నాశనం చేస్తున్న గంజాయి మహమ్మారిపై ఉక్కుపాదం మోపుదామని డీసీపీ రామిరెడ్డి తెలిపారు. ఆదివారం బాధ్యతలు తీసుకున్న అనంతరం డీసీపీ మాట్లాడారు. యువత ఉన్నత చదువులు చదువుకొని తల్లిదండ్రుల సహకారం చేయాలని సూచించారు. చెడు అలవాట్లకు బానిసై నేరాలకు పాల్పడుతున్నారని, శాంతియుత వాతావరణంలో లా అండ్ ఆర్డర్ కొనసాగిస్తామని, ఏదైనా సమస్యలు తలెత్తినప్పుడు నేరుగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని, మధ్యవర్తులను సంప్రదించవద్దని ఆయన స్పష్టం చేశారు. ఇంకా చూసుకున్నట్లయితే నాణ్యత లోపంతోనే కుంగిన చెక్ డ్యాం. మానేరువాగులో డ్యాంను పరిశీలించారు ఎమ్మెల్యే విజయరమణరావు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ల కక్కుర్తి వల్ల మానేరువాగులోని 8 చెక్ డ్యాములు కుంగిపోయాయని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. గుంపుల వాగులో కుంగిన చెక్ డ్యామును ఆదివారం ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పరిశీలించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంలో 13 చెక్ డ్యాములు నిర్మించగా 8 చెక్ డ్యాములు నాణ్యత లోపం వల్ల కుంగిపోయాయని తెలిపారు. చెక్ డ్యాంకు బాంబులు పెట్టి పేల్చిన ఆనవాళ్లు కనబడడం లేదని తెలిపారు. డ్యాముకు మధ్యలో అలాగే ముందు భాగంలో బుంగలు ఏర్పడడం వల్ల చెక్ డ్యాం కూలిపోయిందని తెలిపారు. ఎమ్మెల్యే వెంట సింగిల్ విండో చైర్మన్ తదితరులు ఉన్నారు. హిడ్మా ఎన్కౌంటర్ బూటకం. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు ఆదివాసీ నాయకుడు మడవి హిడ్మాతో పాటు పలువురు మావోయిస్టులను ఈ నెల 18న మారేడుమిల్లిలో బూటకపు ఎన్కౌంటర్ పేరుతో హతమార్చారని పలు ప్రజా సంఘాల నాయకులు ఆరోపించారు. ఆదివారం అమరవీరుల స్తూపం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టారు. పౌర హక్కుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మాదర కుమారస్వామి మాట్లాడుతూ ఈ నెల 15న హిడ్మాతో పాటు పలువురిని పట్టుకొని కాల్చి చంపారన్నారు. అంటే ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసీలపై హత్యాకాండను కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తుందన్నారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం. అయోధ్య వారణాసి బస్సును ప్రారంభిస్తున్న డిఎం నాగభూషణం. ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితమని గోదావరిఖని డిపో మేనేజర్ నాగభూషణం అన్నారు. ఆదివారం గోదావరిఖని బస్టాండ్ నుండి అయోధ్య వారణాసి ప్రయాగ్రాజ్ సూపర్ లగ్జరీ బస్సును జెండా ఊపి ప్రారంభించారు. బస్సుల్లో ఫస్ట్ ఎయిడ్ బాక్సులేవి? కొన్ని బస్సుల్లో ఖాళీ బాక్సులు, అధిక రద్దీతో నిత్యం ప్రమాదాలు పట్టించుకొని ఆర్టీసీ అధికారులు. సుల్తానాబాద్ ఇటీవల కాలంలో ఆర్టీసీ బస్సులు అనేక ప్రమాదాలకు గురవుతున్నాయి. ఇలా గురవుతున్నాయి మనం చూసే ఉంటాం. ఇప్పుడు చాలా వరకు బస్సులు ప్రమాదానికి గురవుతూనే ఉన్నాయి. అయినా కూడా ఇంకా ఇలాగే జరుగుతుందని, మరోవైపు అధిక రద్దీ మూలంగా చిన్న చిన్న ప్రమాదాలతో ప్రయాణికులు గాయపడిన సంఘటనలు ఉన్నాయి. అయితే ఆర్టీసీ బస్సులు ఉండాల్సిన ప్రథమ చికిత్సకు సంబంధించిన బాక్సులు కానరావడం లేదని మందులు మాత్రం ఉండడం లేదని కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టిన అనంతరం అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని కల్పించింది. కానీ అందులో ఉండవలసిన ఈ ఫస్ట్ ఎయిడ్ బాక్సులు లేవని ప్రజలు వాపోతున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే చొప్పదండి ఎమ్మెల్యే కాన్వాయ్లో ప్రమాదం. కొడిమ్యాలలో చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే కరీంనగర్ డిసిసి అధ్యక్షుడు మేడిపల్లి సత్యం కాన్వాయ్లోని కార్లు ఆదివారం ఒకదానికొకటి ఢీకొన్నాయి. కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్తుండగా కొడిమ్యాల మండలం పూడూరు దగ్గర ఈ ప్రమాదం జరిగినట్టుగా ఎమ్మెల్యే కాన్వాయ్లో ఒక కారును ఎదురుగా వస్తున్న మరో కారు ఢీకొట్టింది. దీంతో కాన్వాయ్లోని కార్లు ఒకదానికొకటి ఢీకొనడంతో వాటిలోని ఎయిర్ బ్యాగులు తెరుచుకున్నాయి. అందులో కరుణాకర్ అనే వ్యక్తికి స్వల్పంగా గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించారు. ఎమ్మెల్యే కారు ముందే వెళ్లిపోవడంతో ఆయనకు ప్రమాదం తప్పింది. రైతులకు నోటీసులు అందజేత. మల్లాపూర్ సెక్షన్ పరిధిలో గల రిజర్వ్ ఫారెస్ట్ స్థలంలో రైతులు ధాన్యం ఆరబెట్టుకోగా ధాన్యాన్ని తొలగించాలని అటవీశాఖ అధికారులు నోటీసులు జారీ చేసినట్లు ఆదివారం రైతులు పేర్కొంటున్నారు. రహదారులకు ఇరువైపులా ధాన్యంను రైతులు ఆరబెట్టడంలో ఖాళీ లేకపోవడంతో అటవీశాఖ స్థలాన్ని చదును చేసి ధాన్యాలు ఆరబెట్టుకున్నారు. కాగా సమస్యను పరిష్కారం చేయాలని పలువురు రైతులు కోరుతున్నారు. ఆలయంలో ఎస్ఐని టోపీ తీయమన్న ఈవోతో పోలీసులు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల వాగ్వాదం. వివాదాస్పదం చేసుకుంటున్న ఈవో తీరుపై మండిపాటు. మల్యాలలో కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం ఈవో శ్రీకాంత్ రావు తీరుపై పోలీసులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే బందోబస్తు కోసం వచ్చి విధుల్లో ఉన్న ఓ ఎస్ఐని తన తలపై ఉన్న టోపీని తీయమని ఈవో పేర్కొనడం వివాదానికి దారితీసింది. ఈవో అలా అనడాన్ని పోలీసులు ఆక్షేపించగా అక్కడ ఉన్న వారంతా ఈవో తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కరీంనగర్ డిసిసి అధ్యక్షుడిగా నియమితులు కావడంతో ఆంజనేయ స్వామి దర్శనం కోసం ఆదివారం కొండగట్టు వచ్చారు. ఎమ్మెల్యే వెంట మల్యాల సిఐ నీలం రవి, కొడిమ్యాల ఎస్ఐ సందీప్ బందోబస్తుగా వచ్చారు. ఎమ్మెల్యే ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటున్న క్రమంలో ఆలయ ఈవో శ్రీకాంత్ రావు అక్కడకు చేరుకొని మొదట సిఐ రవితో టోపీ తీయాలని, అనంతరం ఆలయం నుంచి బయటకు వెళ్తున్న కొడిమ్యాల ఎస్ఐ సందీప్ ను కూడా టోపీ తీయాలని అనడంతో అక్కడ ఉన్న వారంతా ఈవో తీరును తప్పుపట్టారు.
ఎల్ఈడిలో రాజన్న దర్శనం, భీమన్న సన్నిధిలో భక్తజన సందడి. ఎల్ఈడి స్క్రీన్ లో రాజరాజేశ్వర స్వామి దర్శించుకున్న భక్తులు, భీమన్న దర్శనానికి బారులు తీరిన భక్తులు. ఎల్ఈడి స్క్రీన్ లో వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారిని భక్తులు దర్శించుకున్నారు. ఆదివారం సెలవు రోజు కావడంతో వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు వేములవాడకు చేరుకున్నారు. దీంతో దేవాలయాల్లో సందడి నెలకొంది. ముందుగా ప్రచార రథం వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్ లో రాజరాజేశ్వర స్వామి వారిని భక్తులు దర్శించుకున్నారు. తలనీలాలు సమర్పించారు. అన్నపూజ అభిషేకాలు చేశారు. బద్ది పోచమ్మ కూడా బోనాలు సమర్పించారు. సర్పంచ్ ఎన్నికలకు రిజర్వేషన్లు ఖరారు. కాళేశ్వరంపూర్, ఎలిగేడు, రామగిరి, సుల్తానాబాద్, మంతిని గ్రామ పంచాయతీలు అంటే 24 గ్రామ పంచాయతీల సర్పంచ్ స్థానాలకు ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేసింది. ఇందులో ఆశనపల్లి, మంగపేట, మడిపల్లి, ఇప్పలపల్లి, చిన్నాత్పల్లి తదితర గ్రామాలు రిజర్వేషన్ ప్రభుత్వం అమలు చేయనున్నారు. రామగిరి, సుల్తానాబాద్, మంథని అన్నింటిలో సర్పంచ్ ఎన్నికల రిజర్వేషన్ ఖరారు. ఇక గుంతలమయంగా మారిన రోడ్లు. గోదావరిఖని కళ్యాణ్ నగర్ గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో నూతన బిల్డింగ్కు వెళ్లే రహదారి గుంతలమయంగా మారడంతో రోగులు ఇబ్బందికి పడుతున్నారు. కొత్త బిల్డింగ్కు వెళ్లే రహదారి గుంతలమయంగా మారి నీళ్లు నిలిచాయి. నిర్మిస్తున్న 5 అంతస్తుల భవనం నుంచి నీళ్లు రహదారిపైకి రావడంతో గుంతలు పడింది. దీంతో అత్యవసర సమయాల్లో రోగులకు తీసుకువచ్చే అంబులెన్స్ తో పాటు ద్విచక్ర వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి వేళల్లో గుంతలు కనబడక వాహనదారులు కింద పడిపోతున్నారు. అధికారులు రోడ్డు మరమ్మతులు చేయాలని రోగులు, అటెండర్లు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. నిన్న జరిగిన మక్కాన్ సింగ్ నియామకంపై సంబరాలు. ఖనిలో స్వీట్లు పంపిణీ, రామగుండంలో బాణసంచా కాల్చుతున్న కాంగ్రెస్ శ్రేణులు. కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ని నియమించడాన్ని హర్షిస్తూ ఆదివారం గోదావరిఖని చౌరస్తాలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేశారు. అంతర్గాంలో కూడా డీసీసీ అధ్యక్షుడిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రెండోసారి నియామకంపై రామగుండం పాలకుర్తి మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లోని Peddapalli జిల్లా వార్తలు. ఇక రేపటి వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం.